ఈరోజు దేవుడు మన దగ్గర అడుగుతున్నది ఏమిటి అంటే, మనుష్యుడా, ఏది ఉత్తమో అది నీకు తెలియజేయబడినది. ఏది ఉత్తమో, ఏది మంచిదో ఈరోజు మనకి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. న్యాయంగా నడుచుకున్నాడు. దేవుని బిడ్డల్ని అడుగుతూ ఉన్నాడు. ఈరోజు మనం న్యాయంగా నడుచుకుంటూ ఉన్నామా? మన మాటల్లో, మన క్రియల్లో నీతి న్యాయము నడుచుకోవాలి. రెండవది కనికరమును ప్రేమించుట. కనికరాన్ని ప్రేమించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఎంతమంది కనికరమును ప్రేమించేటువంటి బిడ్డలుగా ఉంటారు? దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుట. దీన మనసు, మనల్ని మనం తగ్గించుకోవాలి. దీన మనసు. ఈరోజు ఎంతమంది దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకుంటూ ఉన్నాం? దీన మనసు కలిగినటువంటి బిడ్డలుగా ఈరోజు మనం జీవిస్తున్నామా? ఇదే కదా, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతుంది. దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించు. మనం దీన మనసు కలిగి దేవుని ఎదుట మనం ప్రవర్తించడం కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఈరోజు ప్రభువా, నేను దీన మనసు న్యాయముగా జీవించుటకు నాకు సహాయం చేయ ప్రభువా, అలాగూ నన్ను నడిపించు ప్రభువా అని దేవుని మనం అడుగుదాం.